నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivas valmiki గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక్కొక్క మంత్లో పుట్టిన వాళ్ళ క్యారెక్టర్స్ అనేవి కొన్ని కామన్ ఫీచర్స్ ఉంటాయి కదా, వాళ్ళకి గుణగణాలు అనేది సేమ్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఈ వీడియోలో వచ్చేసి జనవరి నెలలో పుట్టిన వాళ్ళ క్యారెక్టర్స్ అనేది ఎలా ఉంటుంది, అలానే వాళ్ళకి కలిసి వచ్చే డైరెక్షన్ కానీ కలర్స్ కానీ ఇలా ఉంటాయా, అలానే వాళ్ళకి ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది, వాళ్ళకి ఏ ఇయర్స్లో అదృష్టం అనేది కలిసి రాబోతుంది అన్నది తెలియజేస్తారా?
తప్పకుండా అండి.
Okay sir.
ఇక్కడ మనకి 12 మంత్స్లో ప్రతి మంత్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ లైఫ్ స్టైల్ అనేది వారికి ఉంటుంది.
అవును.
అలాగే డిఫరెంట్ లక్షణాలు కూడా వారికి ఉంటాయి అన్నమాట.
హా.
అయితే ఆ ఉన్న లక్షణాలన్నీ ఖచ్చితంగా జనవరిలో పుట్టిన వాళ్ళందరికీ ఉండాలా, ఆ లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుందా అంటే అది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే first of all date of birth అంటే బర్త్ డేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు 6వ తేదీ కానీ 15వ తేదీ కానీ 24 కానీ అంటే మొత్తం సింగిల్ చేసుకుంటే 6 అలా వచ్చిన వాళ్ళు కనుక జనవరిలో పుడితే ఏమవుతుందంటే ఖచ్చితంగా వారికి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది,
అవును. ఓకే. ఓకే. అంటే ఫ్రీక్వెంట్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
వస్తుంది.
ఓకే.
అది కూడా దేనికి సంబంధించి వస్తుందంటే స్కిన్ ఎలర్జీకి సంబంధించి, శ్వాసకోశానికి సంబంధించి వస్తుంది.
ఆహా. ఓకే.
వీరికి తరచూ జలుబు చేస్తూ ఉంటుంది.
ఓకే.
కానీ చిన్నప్పుడు ఏంటంటే మనం పిల్లలకి జలుబు చేస్తే ఆటోమేటిక్గా తగ్గుతుంటుంది, చూసి చూడనట్టు ఉంటాం.
అవును.
పర్టిక్యులర్గా ఈ జనవరిలో పుట్టినటువంటి 6, 15, 24 డేట్లో పుట్టిన వాళ్ళకి గనక అలా చూసి చూడనట్టు వదిలేస్తే అది ఎంత డేంజర్ అవుద్దంటే అసలు ప్రాణాపాయ స్థితికి వస్తుందన్నమాట.
ఓకే. ఆహా.
అంటే మనమేం గుర్తుంచుకోవాలి, ఇలా జనవరిలో గనక ఈ పర్టికులర్ 3 డేట్లో గనక పుడితే అప్పుడు ఏం చేయాలంటే దాన్ని అశ్రద్ధ చేయకుండా వెంటనే సీరియస్గా తీసుకోవాలి, ఈ కేర్ తీసుకోవాలన్నమాట.
పుడితే ఓకే. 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 అంటే న్యూమరాలజీ ప్రకారం మనం ఏమైనా చేంజ్ చేయొచ్చు అంటారా వాళ్ళకి?
చేయొచ్చండి, చేయొచ్చు.
చేయొచ్చు అంటారా? ఓకే. ఆహా.
అయితే ఇలాంటి పరిస్థితిని మరి న్యూమరాలజీ ప్రకారం కనుక 14 డైమెన్షన్స్లో నేమ్ ఉంటే ఎలా చేంజ్ అవుతుంది ఇలాంటి పరిస్థితి అంటే మనకి నేమ్కి అనేది ఒక టోటల్ ఉంటుందండి నెంబరు.
అవును.
ఆ టోటల్ సింగిల్ చేస్తే 1 to 9లో ఒక నెంబర్ వస్తుంది.
ఓకే.
ఆ నెంబర్ని ఈ యొక్క డేట్ కింద, ఈ యొక్క మంత్ కింద, అంటే డేటు మంత్ సింగిల్ డిజిట్ల కింద కనుక వేసుకొని కూడుకొని వచ్చిన కొత్త డిజిట్ని తీసుకుంటే ఆ రెండు డిజిట్లు గనక చేంజ్ అయితే 6 1 కాకుండా చేంజ్ అయ్యాయనుకోండి, ఆ చేంజ్ అయిన వాటిల్లో జన్మపగ సంఖ్యలు లేకపోతే ఈ యొక్క ప్రాబ్లం పోతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మంత్లో మనకి 1 గురించి మనం మాట్లాడుకుంటున్నాం, జనవరి 1. ఇప్పుడు 2000 సంవత్సరంలో పుట్టిన వీరనుకోండి, ఇక్కడ డేట్ వచ్చేసి 6, 15, 24 ఈ డేట్లో పుట్టారు.
ఇప్పుడు పొజిషన్ చూసుకో. ఓకే.
ఈ డేట్లో పుట్టినప్పుడు డేట్ సంఖ్య వచ్చేసి 6, మంత్ సంఖ్య వచ్చేసి 1. ఈ రెండు ఇలా ఉన్నప్పుడు ఈ 6 అనేది సహజంగా కూల్ నెంబర్ కాబట్టి, 6 అనేది సహజంగా కూల్ నెంబర్ కాబట్టి, కూల్ నెంబర్ అంటే ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట.
ఓకే.
ముఖ్యంగా ఏంటి, స్కిన్ ఎలర్జీ కానీ శ్వాసకోశానికి సంబంధించి కానీ వస్తుంటాయి. అయితే ఎప్పుడైతే ఇలా వచ్చేటువంటి ఈ నెంబర్ పక్కన మంత్లో 1 ఉందో, ఇవి రెండు జన్మపగ సంఖ్యలు కాబట్టి అవి ఇంకా ఎక్కువ అయ్యే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇది 15 ఇయర్స్ లైఫ్లో ఉంటుంది, ఇది 15 ఇయర్స్ లైఫ్లో ఉంటుంది. అంటే 30 దాకా ఉంటుంది ఈ పరిస్థితి. 30 లోపు ఒక పర్సన్కి ఏమవుద్ది? బాల్యం, విద్యాభ్యాసం, లైఫ్లో సెటిల్ అవటం, మ్యారేజ్, Main things.
మెయిన్ థింగ్స్ అయిపోతాయి.
మరి ఇక్కడ హెల్త్ బాగాలేనప్పుడు బాల్యం బాగుండదు, విద్యాభ్యాసంలో స్ట్రగుల్ కానీ అంత రీచ్ అవ్వలేకపోవటం కానీ వస్తుంది.
అవును. అవును. ఓకే.
ఆ తర్వాత హెల్త్ బాగలేదు కాబట్టి ఏమవుద్ది, లైఫ్లో సెటిల్ అవ్వడం లేట్ అవుద్ది, మ్యారేజీ లేట్ అవుద్ది.
ఓకే. అవును. అవును.
అయితే ఇప్పుడు ఈ పరిస్థితి పోవాలంటే వీరికున్న పేరు యొక్క టోటల్ గనక ఒకటి వచ్చిందనుకోండి, అంటే ఒకటంటే టోటల్ 19, 28 అలా ఉంటే ఒకటి వచ్చిందనుకోండి, ఈ రెండింటి కింద 1 1 వేసుకొని కూడుగా కొత్త ప్యాటర్న్లోకి ఇది ట్రాన్స్ఫర్ అవుతుంది.
అవును. ఓకే.
6 1 7, 1 1 2, 7 2, ఇక ఆ ప్రభావం పోతుంది, వీరి లైఫ్ బాగుంటుంది ఆ ప్రభావం పోయి.
ఓకే. ఓకే.
అప్పుడేంటి మనకి ఇలా చేయటానికి ఈ యొక్క నేముని ఏ నెంబర్లో ఉంచాలి టోటలు, ఆ నేములో అన్ని డైమెన్షన్స్ ఉన్నాయా లేవా అని గనక మనం వెరిఫై చేసుకోగలిగితే ఇలా ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఓకే. ఓకే.
మరి ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, దీని వెనకున్న సైంటిఫిక్ విధానం ఏంటి అంటే, మన మహర్షులు తపస్సు చేసేవాళ్ళు, మన నాయనమ్మలు రామకోటి రాసేవాళ్ళు. ఏంటి ఆ రెండిట్లో జరిగింది? తపస్సులోనేమో ఉచ్చారణ, ఒక మంత్రాన్ని ఉచ్చరించటం, ఒక పదాన్ని ఓం నమ శివాయ అలా సాధన, మంత్ర సాధన.
అవును. అవును. మంత్ర సాధన.
అదే రామకోటి రాసినప్పుడు శ్రీరామ శ్రీరామ అని ఒక నిబద్ధతతో రాయటం.
అవును.
ఈ రెండు చేసినప్పుడు ఏమవుద్దంటే అవి ఒక అనుధైర్య తరంగ రూపంలో విశ్వానికి కనెక్ట్ అవుతాయి.
ఓకే.
అప్పుడు ఆ విశ్వం ఏం చేసిద్ది, మన విధిరాతని, ఈ విధిరాతని ఇచ్చేది మనకు విశ్వమే కదా, దేవుడే కదా, విశ్వమే కదా.
అవును. అవును.
మరి ఈ విశ్వం ఏం చేసిద్ది, వీడికి ఈ విధిరాత ఇచ్చాము, అతను ఇది సంపాదించుకున్నాడు, ఈ యొక్క పాజిటివ్ శక్తి అని చెప్పి ఆ యొక్క మనం ఏదైతే వర్డ్ ఉచ్చరిస్తున్నామో ఆ నెంబర్ని యాడ్ చేసుకుంటుంది.
అవును.
ఇలా వచ్చింది.
ఓకే. Okay sir.
So క్రమక్రమంగా ఏమవుద్ది, పుట్టుకతో ఉన్న ప్యాటర్న్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోయి కొత్త ప్యాటర్న్గా వస్తుంది.
ఓకే.
ఇదే మనం అంటాం విధిరాతని తలరాతని మార్చగలిగేది న్యూమరాలజీ అని.
ఓకే. న్యూమరాలజీ.
ఇది మనకంటే ముందే మహర్షులు మార్చారు, మన నాయనమ్మల సిస్టమ్ మార్చింది.
అర్థమైంది సార్. ఓకే.
అదే సిస్టమ్ ఇప్పుడు మనం కోర్సు రాసే విధానంలో ఉందన్నమాట.
అర్థమైంది కంప్లీట్‌గా.
ఈ విధంగా ఇలాగే ఈ 6 ప్లేస్లో మనకి 3, 12, 21, 30 ఈ డేట్లు ఉన్నా కూడా హెల్త్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
అయితే ఇంత సివిలియర్గా ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ 3 ఉన్నప్పుడు 3 1 మంచి నెంబర్లు, యాంటీ నెంబర్లు కాదు.
ఓకే.
కానీ ఈ 3 6 2 కూడా కూల్ నెంబర్సే కాబట్టి హెల్త్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది, కానీ ఇక్కడ చెప్పుకున్నంత భయంకరంగా ఉండదు అది.
ఉండదు. ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే వారికి 15 ఏళ్ల లోపు హెల్త్ ప్రాబ్లం అనేది ఒకటి ఉంటుంది, 30 ఏళ్ళ దాకా ప్రాబ్లం ఉండదు.
ఓకే.
దానిని కూడా, ఎందుకంటే ఇక్కడ 3 ఉంది, 3 1, ఇప్పుడు నేమ్ కనుక 1లో ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది 4 2 మారిపోయింది.
4, 2.
ఇట్లా మనకి ఈ యొక్క నేము ద్వారా ఆ యొక్క సిస్టమ్ అనేది కరెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకే.
అలాగే ఈ 1వ సంఖ్యలో పుట్టిన వాళ్ళు, అంటే జనవరి నెలలో పుట్టిన వాళ్ళు చాలా నిజాయితీగా ఉండటం.
ఓకే.
జనవరి అంటే 1, 1 అంటే సూర్యుడు కాబట్టి సూర్యుడు ఏముంటుంది, బగబగా మండుతూ ఉంటాడు.
అవును.
అదేవిధంగా వీళ్ళు కూడా నిజాయితీగా ఉంటూ ఏదన్నా మనసులో వాళ్ళ పెట్టుకోకుండా, అంటే వాళ్ళ పైన పెట్టుకోకుండా ముఖం మీదనే అడిగేస్తూ ఉంటారు, డైరెక్ట్ అనమాట.
ఓకే. డైరెక్ట్.
అక్కడేంటంటే ఆ విషయాలు తెలుసుకోవటం వల్ల వాళ్ళకు ఉపయోగం ఏంటంటే కొంచెం లౌక్యంగా ప్రవర్తించవచ్చు. నేను జనవరిలో పుట్టా కదా, ఇలాగే మాట్లాడతా కదా, మరి నేను చేస్తున్న పనులు ఇలా మాట్లాడితే బాగుండదు కదా అని చెప్పి లౌక్యంగా ఉండొచ్చు అనమాట.
అవును. ఓకే.
అది ఒకటి వస్తుంది మనకి ఇక్కడ.
ఓకే.
అయితే ప్లస్ ఏంటంటే వీళ్ళు తొందరగా సెటిల్ అవుతారు లైఫ్లో.
ఆహా! జనవరిలో ఎవరైనా. ఓకే.
జనవరిలో వాళ్ళు తొందరగా సెటిల్ అవుతారు, తొందరగా 30s లోపే జాబ్ వస్తుంది వీళ్ళకి.
మోస్ట్‌లీ. ఆహా! ఓకే.
ఎప్పుడు వారి పేరు అనేది వారికి డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటే
ఉంటే. ఓకే. సాధారణంగా జనవరిలో పుట్టిన వాళ్ళకి మోస్ట్‌లీ ఇట్లా జరుగుతుంది.
ఇట్లా జరుగుతుంది. 30 నేము 30 ఏళ్ల లోపే ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అవుతారు, గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
నేమ్ కూడా మెయిన్ ప్రభావం ఉంటుంది.
ఎందుకంటే ఈ 1వ సంఖ్య అనేది లీడర్షిప్ క్వాలిటీస్ కలిగింది కాబట్టి ఇలా జరుగుతుందన్నమాట.
అది. ఓకే సార్.
అయితే ఒక్క జాగ్రత్త ఎక్కడంటే మనం ఈ 6 దగ్గర, ఈ 6 తర్వాత 7 గురించి చెప్పుకోవాలి ఇక్కడ డేట్లో 7, 16, 25.
అవును.
ఎందుకంటే 7 1 కూడా డెడ్ యాంటీనే.
అది.
అయితే అక్కడ హెల్త్ ప్రాబ్లం ఉండదు, హెల్త్ ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
కానీ ఈ 7, 16, 25 ఇక్కడ ఉండటం వల్ల, జనవరిలో పుట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ప్రౌడ్నెస్, అంటే కొంచెం గర్వంగా ఉంటారు.
ఓహ్! ఆహా!
అంటే తెలివిలోనే మించిపోతారు, అంటే అతి తెలివి అంటారు, ఓవర్ కాన్ఫిడెంట్.
ఓకే. అది.
అది పోవాలంటే ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచే పిల్లల్ని డివైన్ లెవెల్లో పెంచాలి.
ఓకే.
వీక్లీ వీక్లీ టెంపుల్కి తీసుకెళ్ళడం, పెద్దలు ఎవరైనా వచ్చినప్పుడు వారితో ఎలా నడుచుకోవాలో చెప్పడం, అది కనుక చేస్తే మళ్ళీ వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు అవుతారు.
చెప్పటం. ఓకే.
అలా చేసినప్పుడు వీరికి విదేశీ యోగం కూడా ఉంటుంది.
ఓకే.
అది చాలా బెనిఫిట్ అనమాట. ఇక్కడ 1 ఉండి జనవరి ఉండి ఇక్కడ కనుక 7, 16, 25 ఉంటే వారికి విదేశీ యోగం కూడా ఉంటుందన్నమాట బెస్ట్గా.
ఓకే. అవును. ఉంటే ఉంటుంది. బెస్ట్.
అంటే వాళ్ళకి డివైన్ లెవెల్లో పెంచాలి మనం.
అది సార్.
లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే మేము చేసేదే కరెక్టు, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే దాంట్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే. వెళ్ళిపోతారు. ఓకే.
కాబట్టి అలా కనుక చేస్తే మాత్రం మళ్ళీ వీళ్ళు చాలా అద్భుతమైనటువంటి విజయాల్ని సాధించగలుగుతారు.
ఓకే.
కాబట్టి మనం ఎలా చూసుకున్నా కూడా జనవరి నెలలో జన్మించడం అనేది చాలా అదృష్టం ఎవరికైనా మోస్ట్లీ.
ఓకే. మోస్ట్‌లీ.
ఎందుకంటే ఇందులో గవర్నమెంట్ జాబ్స్ వచ్చేది ఉంది, తర్వాత బిజినెస్ చేసినా కూడా వీళ్ళు 30 years లోపే చేస్తారు.
ఓకే.
వాళ్ళ పేరు మీద ఆ ఫ్యామిలీ చేసినా కూడా మంచి పొజిషన్లో ఉంటారు అలా జనవరిలో పుట్టిన వారి వల్ల.
ఆహా! ఓకే.
అంటే అది ఫ్యామిలీకి కూడా దోహదపడిద్ది అనమాట.
ఓకే. అది. Okay sir.
కాబట్టి జనవరిలో పుట్టడం అనేది చాలా మంచిది. కానీ ఈ విధమైన డేట్లో కనుక వారు జన్మించినట్లయితే కొంచెం మనం కేర్ తీసుకుంటే మాత్రం అద్భుతమైన విజయాలు వారి సొంతమవుతాయి.
ఓకే. ఓకే. నేమ్ బట్టి కరెక్షన్ చేసుకుంటే చాలంటారు.
అవును, అవును.
Okay sir. Thank you sir. So విన్నారు కదండి. సో జనవరిలో పుట్టిన వాళ్ళు అలానే వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అన్నీ కూడా క్యారెక్టర్స్ అవి క్లియర్గా సార్ చెప్పారు. సో మీలో కనుక ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా జనవరిలో పుట్టిన వాళ్ళకి నేమ్ బట్టి ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలన్నా, ఇలానే ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నా సార్తో మాట్లాడాలి అంటే కింద ఇస్తున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడచ్చు. అలానే ఎవరైనా న్యూమరాలజీ కొత్తగా నేర్చుకోవాలి, బాగా ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే ఎవరైనా సార్ దగ్గరికి వచ్చి పర్సనల్గా నేర్చుకోలేను, బిజీగా ఉన్నాము అంటే కనుక, అంటే ఎంప్లాయీస్ ఇట్లా ఉంటారు కదండి, బిజినెస్ మ్యాన్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకు కూడా నేర్చుకోవాలని ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు సార్ దగ్గరికి పర్సనల్గా రాలేకపోతే కనుక సార్ వచ్చి నేర్పించే ఛాన్స్ కూడా ఉంటుంది. ఏదైనా కూడా మీకు డౌట్స్ ఉన్నా కింద క్లియర్గా సార్ని కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.